Andhra Pradesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిహ్నాన్ని వెంటనే మార్చాలంటూ పార్టీ వ్యవస్థాపకుడు ఏసీకి లేఖ రాయడం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు అయిన శివకుమార్ తమ పార్టీ ఫ్యాన్ గుర్తును తొలగించి దాని స్థానంలో గొడ్డలి గుర్తును కేటాయించాలంటూ అభ్యర్థించారు. ఎన్నికల సంఘానికి దీనికి సంబంధించి లేఖ కూడా రాశారు. ఆయన తన లేఖలో, ప్రస్తుతం మా పార్టీకి కేటాయించిన చిహ్నం ఫ్యాన్ జాగ్రత్తగా పరిశీలించి అంతర్గత సంప్రదింపుల తర్వాత మా పార్టీ చిహ్నాన్ని గొడ్డలిగా మార్చాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నాను. పార్టీ భవిష్యత్తు, గుర్తింపు, రాజకీయ వ్యూహం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పును పరిగణలోకి తీసుకొని 1968 ఎన్నికల చిహ్నాల ఆర్డర్ ప్రకారం సంబంధిత నియమాలు, విధానాలకు అనుగుణంగా వీలైనంత త్వరగా గొడ్డలిని మా కొత్త పార్టీ చిహ్నంగా కేటాయించాలంటూ భారత ఎన్నికల కమిషన్ను మేము అభ్యర్థిస్తున్నాము అంటూ రాసుకొచ్చారు. ఈ అభ్యర్థనకు మద్దతుగా పార్టీ కార్యనిర్వాహక కమిటీ నుంచి అవసరమైన అన్ని సహాయక పత్రాలు, అఫిడవిట్స్, తీర్మానాలు జత చేశారు. మీ సానుకూల పరిశీలన కోసం మేము ఎదురు చూస్తున్నాము అంటూ పేర్కొన్నారు. ఈ విషయంలో కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకున్నా తాము సిద్ధంగానే ఉన్నామని, ఈసీకి తాము పూర్తిగా సహకరిస్తామని ఈ సందర్భంగా శివకుమార్ తన లేఖలో రాసుకొచ్చారు. ఆయన ఈ నిర్ణయంతో వైసీపీ భవిష్యత్తు ఏంటా అని ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర చర్చ మొదలైంది.